సందర్భంగా అమరవీరులైన మురళీల నాయక్ గారిని స్మరించుకుంటూ ఆయన చేసిన దే త్యాగాలు మన దేశానికి అద్భుతమైనవి మరో రానివి అందుకోసం మేము వాళ్ళు తల్లిదండ్రులైన శ్రీరామ్ నాయకు జ్యోతి జ్యోతిబాయి వారిని ఆహ్వానించి మా హార్మోన్ సిటీలో నివాళులర్పించాలని అండ్ వాళ్ళకి ఫిసిలి మన జినావాసైనందుకు మేము గర్విస్తున్నాము మా హార్మన్ సిటీ తరపున అనంతపురం ప్రజల తరఫున మేము ఈరోజు వాళ్ళకు ఘనంగా సత్కరించి మొమెంటమ్ ఇచ్చి వాళ్ళు గౌరవిచ్చి పంపాలనుకున్నాము ఇలాంటి అమరవీరులని మనం ఎవ్రీ గణతంత్ర దినోత్సవం ఇండిపెండెన్స్ డే మనము వాళ్ళని స్మరించుకుంటూ వాళ్ళ నివాళులు అర్పించాలి అదేవిధంగా వాళ్ళకు చేయూతనివ్వాలి ప్రతి ఒక్కరు కూడా మన ప్రజలైన మన అందరి బాధ్యత అందుకోసం నేను ఒక ఇనిషియేటివ్గా తీసుకొని ఈ కార్యక్రమం జరగడం అయినది సో అందరూ మీడియా మిత్రులందరికీ ఇక్కడ జన విశేషులైన టోటల్ అనంతపుర వాసులు హార్మన్ సిటీ నివాసుకులు అందరికీ ధన్యవాదాలు ఈరోజు మంచి శుభదినము మన భారతదేశం స్వాతంత్రం దినము ఈరోజు మన మురళి నాయక్ పేరు మీద మన రవి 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 సార్కి మన ఆర్మీ ఆర్మీ మినిస్టర్కి మన సత్యసాయి జిల్లా పెద్దలకి విద్యా విద్యార్థులకి అందరికీ నమస్కారములు అన్నదమ్ములకి అక్క చెల్లెలకి మన అనంతపురం జిల్లా ప్రజలందరికీ చేతులు వచ్చి నమస్కరించి ధన్యవాదములు మన మీడియా మిత్రులకి అన్నలకి నమస్కారాలు ఈరోజు ఘన స్వతంత్రం దినమున మన దేశం కోసం ప్రాణాలర్పించిన మన మురళీ నాయక్ త్యాగాన్ని మరొకకుండా ఈరోజు మురళీనాయక్ తల్లిదండ్రులు వాళ్ళకి ఈ ఘన స్వాతంత్ర పిలిపించి వాళ్ళకి నివాళి నివాళిపించి వాళ్ళకి ఆర్థిక సహాయం చేయాలని మన రవి సారు ఈరోజు పిలిపించినందుకు మాకు చాలా గౌరవంగా ఉంది మాకు ఎప్పుడు మరువలేము అనంతపురం జిల్లా ప్రజలకి అన్నదమ్ములకి మన పోలీస్ సైనికుల ఆఫీసర్కి అందరికీ నమస్కారము ధన్యవాదము జై హింద్ జై భాగ నమస్కారము రవి సార్కి నమస్కారం ధన్యవాదాలు మాకు ఇక్కడ పిలిచి ఈ మర్యాద ఇచ్చిండేది చాలా చాలా ధన్యవాదాలు